స్టూడెంట్స్ వెళ్తున్నప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలండి. చూడండి, కాకపోతే ఓకే, ప్రయాణం అయితే ఓకే, బాగానే ఉంది. దాన్ని మనం తప్పు అనకూడదు. ఎందుకంటే వాళ్ళు ఏదో గేమ్స్ ఆడటానికో లేకపోతే ఏదైనా ఒక పిక్నిక్కో వెళ్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడే ఉంది ఏమిటంటే సెల్ ఫోన్ పడిపోయిందండి. train దగ్గర కిందే సెల్ ఫోన్ పడిపోయింది. ఏంటి చూడండి, ఒక్కసారి కాసేపట్లో వాళ్ళు వేగంగా దిగిపోతున్నారు పట్టాల మీదకి. ఏంటి train మధ్యలోంచి. అది కానీ కొంచెంలో కదిలితే ఏంటి పరిస్థితి ఒక్కసారి ఆలోచించారా మీరు? పాపం వాళ్ళకి తెలియదు. కాకపోతే ఇక్కడ చాలా వరకు ట్రై చేశారు, కానీ అంతలోనే train కదిలిపోయిందండి. ఇంకా ఏంటంటే చూడండి ఒక్కసారి, అదిగో అందరు గుమ్ము కూడిపోయారు. ఏంటి లోపల దిగిపోయారు. train ఇంకా సిగ్నల్ ఇచ్చేసాడు, దిగిపోతున్నారు. అదిగో మళ్ళీ చాలాసేపు ఒకసారి ప్రయత్నించారు, కానీ వారి ప్రయత్నం అయితే విఫలమైందండి. మరి train ఉండేంత వరకు ఉంటే మరి వాళ్ళు ఎక్కడికో వెళ్ళాలి కదా, ఎక్కేసారనమాట. ఇంకా తర్వాత ఏమైంది అంటే సెల్ వేరే వాళ్ళకి దొరికిందండి. మరి అది అంటే వాళ్ళ నెంబర్ ఇచ్చారు, వాళ్ళకి అందజేసేలాగా మాట్లాడుకున్నారు. పోలే ఏదైతేనే ఇంకా వాళ్ళకేమో మరి జర్నీ ముఖ్యం కదా. కానీ జాగ్రత్త ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ. తిరుమల ఎక్స్ప్రెస్.